Hello, good morning. బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేంటో చెప్పగలుగుతారా? టిఫిన్లలోకి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే, అందరూ ఎక్కువగా ఇష్టపడి పిల్లలు పెద్దలు ఎవరైనా ఈజీగా చేసుకొని నిమిషాల్లో అయిపోయే, ఒక్కసారి చేసుకుంటే 2-3 నెలల వరకైనా కూడా పాడు కాకుండా ఫ్రెష్గా ఉండే టేస్టీ టేస్టీ కొబ్బరి పొడి. ఈ కార్తీక మాసంలో ఎక్కువ కొబ్బరికాయలు కొట్టడము, గుడికి వెళ్తే పంతులు గారు ప్రసాదంగా కొబ్బరికాయ ముక్కలు ఇవ్వడము జరుగుతాయి కదా. ఆ కొబ్బరికాయ ముక్కలన్నీ ఏం చేయాలో అర్థం కాక మొన్న ఒకసారి కొబ్బరి గారెలు చేసిన, ఎక్కువ కొబ్బరి చట్నీ చేస్తున్న టిఫిన్లోకి, అయినా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా వీటితో ఇప్పుడు కొబ్బరి పొడి చేద్దామని, అదైతే నిలువ ఉంటుంది, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. ఇవి 2 కొబ్బరి చిప్పలు సన్నగా కట్ చేసి ఒక 2 రోజులు ఎండలో పెట్టిన, ఎండిన తర్వాత వీటిని ఇప్పుడు స్లో ఫ్లేమ్ మీద సిమ్ పెట్టుకొని దోరగా వేయిస్తున్న. ఫ్లేము అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి, మరీ ఎక్కువైతే కూడా మాడిపోయి చేదయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి వేగిపోయినాయి. ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం ఎండలో ఎండబెట్టినాం కాబట్టి కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన కొబ్బరి అంతా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో ఆ కొబ్బరి ముక్కలకు సరిపడా ఎండుమిరపకాయలు, నేను ఇక్కడ ఒక 10 ఎండుమిరపకాయలు వేస్తున్నా. చాలా పెద్దగా ఉన్నాయి, కారం కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటా నేను. అవే ముక్కలు ఒక 10 ఎండుమిరపకాయలు అయితే ఇవి అవి వేసి, ఇవి కూడా ఎక్కువ వేయించద్దు, కొద్దిగా వేగినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. కడాయి వేడికే కొంచెం వేగుతాయి. ఒక 2 నిమిషాలు అట్లనే కడాయిలో పెట్టేసి తర్వాత ఒక ప్లేట్లో పోసుకోవాలి మిరపకాయలను. ఒక 3-4 ఎల్లిగడ్డలను ఒలుచుకొని పొట్టు తీసుకొని, చూడండి ఇవే పొట్టు తీసిన ఎల్లిపాయలు. నేను మొదలే ఒలిచి ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటా, అప్పటికప్పుడు కాదని. ఈ ఎల్లిపాయలతోనే కొబ్బరి పొడి చాలా టేస్ట్ వస్తుంది. మీకు ఇష్టం ఉంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, దీనికి లెక్క అంటూ ఏం లేదు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడండి చూపించే విధంగా జీలకర్రతో కూడా చాలా టేస్ట్ వస్తుంది. మెయిన్ టేస్ట్ జీలకర్ర ఎల్లిపాయే దీనికి. ఇప్పుడు ఒక మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని తీసుకున్న జీలకర్రను జార్లో వేసేసుకోవాలి. అదేవిధంగా తీసుకున్న ఎండుమిరపకాయలు కూడా మొత్తం అన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిరపకాయలు జీలకర్ర జార్లో వేసేసిన వీటిని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకొస్తా. చూడండి పట్టేసిన. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మొత్తం వేసేసుకోవాలి. మిక్సీ జార్ పైన మూత పెట్టేసి ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకొస్తా. చూడండి ఇట్లా మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే దీంట్లో ఒక 2-3 రెబ్బల చింతపండు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దాదాపుగా ఇది ఒక టేబుల్ స్పూన్ అవుతుంది. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. చూడండి, మిక్సీ పట్టుకొచ్చిన మూత తీస్తున్నా. మూత తీయగా ఎంత మంచి స్మెల్ అండి. ఎల్లిపాయలు జీలకర్ర గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంది. కొందరు దీంట్లో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు అవన్నీ వేస్తారు. కానీ నేను అవన్నీ ఏం వేయట్లేదు, ఓన్లీ కొబ్బరితోనే చేస్తున్నా. మనము దేనితోనైతే పొడి చేస్తున్నామో ఆ టేస్టే రావాలి మనకు. కొబ్బరి పొడి అంటే కొబ్బరి పొడిలాగానే ఉండాలి. అందుకోసం నేను ఏమి వేయను. చూడండి, పట్టిన పొడి అంతా ఒక ప్లేట్లో పోస్తున్నా. కిచెన్తో పాటు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, జార్లోంచి మొత్తం తీసేసిన 2 చిప్పలకు ఇంత పొడి అయింది. ఇది మనకి ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. దోశల పైన కూడా గన్ పౌడర్ లాగా చల్లుకోవచ్చు. స్టెరిలైజ్ చేసుకొని నీట్గా ఉంచుకున్న ఒక గ్లాస్ జార్ తీసుకొని దాంట్లో ఈ పౌడర్ ఫిల్ చేసుకోవాలి. చూడండి, నిండిపోయింది, ఇంకెక్కువ కూడా అయింది. ఇది డైలీ యూజ్ కోసము డైనింగ్ టేబుల్ పైన పెడతా. మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇంకొక డబ్బా తీసుకొని మిగతా పౌడర్ అంతా ఆ డబ్బాలో పోసుకొని డబ్బాకి మంచి టైట్గా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా స్మెల్ పోకుండా మంచిగా ఉంటుంది. ఈ పౌడర్ ఒడిచిన తర్వాత ఫ్రిడ్జ్లో పౌడర్ తీసుకొని వాడుకుంటా. చూడండి, 2 బాటిల్స్లో పోసి పెట్టిన కొబ్బరి పొడి. కొబ్బరి పొడి చేసిన కదా అని బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేసిన అండి. ఇడ్లీకి సాంబారు, మామిడికాయ, అల్లం, బెల్లం కలిసి చేసిన చట్నీ పక్కనున్నది. చింతపండు ఎక్కువ యూజ్ చేయొద్దు అన్నారు కదా అని నేను ఈసారి మామిడికాయతో అల్లం పచ్చడి, నిలువ పచ్చడి పెట్టుకున్నా. ఇప్పుడు కొబ్బరి పొడి పెడుతున్నా. ఇప్పుడు మనం చేసుకున్నది చూడండి, 2 స్పూన్లు పెడుతున్నా. కొబ్బరి పొడిలో మధ్యలో ఒక గుంట వేసుకొని నెయ్యి మనకు నచ్చినంత నెయ్యి వేసుకోవాలి, మన ఇష్టం. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి ఎంత వేసుకున్నా పర్వాలేదు. ఇది నేను చేసుకున్న నెయ్యి. కొబ్బరి పొడిలో కొంచెం వేసి అట్లనే ఇడ్లీల పైన కూడా కొద్దిగా వేస్తున్నా. చూడండి, ఈ విధంగా హెల్తీగా మన స్వహస్తాలతో చేసుకొని తింటే ఎందుకు మన హెల్త్ ఎందుకు మంచిగా ఉండదు చెప్పండి. అన్నీ కొనుక్కొచ్చుకొని తిన్నదానికన్నా మొత్తం మనం అన్నీ చేసుకొని తింటే రుచికి రుచి, హెల్త్కు హెల్త్. ఇంత వయసు వచ్చినా మేము ఈ విధంగా హెల్తీగా ఉండడానికి కారణం
ఇది
అదే అల్లం చట్నీ.
ఇదేనండి. నా హెల్త్ సీక్రెట్ ఇదే.
ఫస్ట్ తిన్నది కొబ్బరి పొడి.
ఇది కొబ్బరి.
ఇడ్లీకి చాలా బాగుంటుంది కొబ్బరి పొడి.
ఇప్పుడు నేను మీకు రైస్ తిని చూపిస్తాను కొబ్బరి పొడితో. అన్నము కూడా చాలా బాగుంటుంది కొబ్బరి పొడి. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు, వంట చేసుకునే ఓపిక లేనప్పుడు ఈ విధంగా 2-3 రకాల పొడులు చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఆ పూట గడిచిపోతుంది. ప్లేట్లో 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకున్నా. ఈ రోజు నేను పచ్చి బఠానీ వేసి ఆలు ఫ్రై చేసి సాంబారు చేసిన. మీకు ఇప్పుడు కొబ్బరి పొడితో తిని చూపిస్తా. అన్నం వేడి ఉంది, కాలుతుంది బాగా. మనకు కావలసినంత కొబ్బరి పొడి అన్నంలో కలుపుకొని యాస్టీస్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని అన్నపూర్ణమ్మకు దండం పెట్టుకోకుండా మటుకు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది ముద్ద. తింటున్నండి.
టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. నేను చెప్పడం కన్నా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలుస్తుంది, అంత బాగుంది. కొబ్బరి, ఎల్లిపాయలు, జీలకర్ర టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందంటే ఏ కూరలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, మొత్తం దీంతోనే తినచ్చు, అంత మంచిగా ఉంది. కొబ్బరి అంటేనే హెల్త్కి చాలా మంచిది. డైటింగ్ చేసే వాళ్ళని కూడా పచ్చి కొబ్బరి తినమంటారు. ఇందులో మనం వేసిన అన్హెల్దీ అని ఏమీ లేదు. ఎల్లిపాయలు హార్ట్కు మంచివి, జీలకర్ర మంచిగా అరగడానికి హెల్ప్ చేస్తుంది. పక్కన ఆలు ఫ్రై, సాంబార్ కూడా చాలా బాగుంది. కానీ నేను ఈరోజు వాటితో తింటానో లేదో, నాకు ఇదే బాగా నచ్చింది. కొబ్బరి పొడితోనే అన్నం మొత్తం తింటానో ఏమో. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.